హాయ్ అండి అందరికీ. మనందరి జీవితంలో మనకు తెలియకుండానే మనల్ని నడిపించే ఒక చిన్న కానీ చాలా శక్తివంతమైన ఫీలింగ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎవరైనా మనకు చిన్న సాయం చేసినప్పుడు మనలో కలిగే ఆ ఫీలింగ్ ఏంటో చూద్దామా? ఒక్కసారి ఆలోచించండి. మనము షాప్కి వెళ్తాం. అక్కడ వ్యక్తి నవ్వుతూ మన చేతిలో ఓ చిన్న చాక్లెట్ పెడతారు. అంతే, వెంటనే మనకి అక్కడ ఏదైనా కొనాలనిపిస్తుంది కదా. అసలు కొనాలనే ఆలోచన లేకపోయినా అయ్యో వాళ్ళకి తిరిగి ఏదైనా చెయ్యాలి అని మనసులో అనిపిస్తుంది. ఇంతకీ ఏంటో ఈ మ్యాజిక్? దీన్నే ప్రతిఫల సూత్రం అంటారన్నమాట. ఇది మన సమాజంలో రాసిపెట్టని ఒక రూల్ లాంటిది. ఇది లాజిక్తో కాదు, మనసుతో ముడిపడి ఉంటుంది. అందుకే మన లోపల నుంచి ఛ, వాళ్ళు మనకంత హెల్ప్ చేశారు, మనం తిరిగి ఏదైనా చెయ్యకపోతే అస్సలు బాగోదు అనే ఒక బలమైన ఫీలింగ్ వచ్చేస్తుంది. మన మనసులో ఇది ఎలా పనిచేస్తుందో తెలుసా? చాలా సింపుల్. ఫస్ట్ స్టెప్, ఎవరైనా మనకు ఏదైనా ఇవ్వగానే మనలో ఒక రకమైన కృతజ్ఞత పుడుతుంది. సెకండ్ స్టెప్, ఆ కృతజ్ఞత కాస్త మనం కూడా తిరిగి ఏదైనా చెయ్యాలి అనే బాధ్యతగా మారుతుంది. ఇక లాస్ట్ స్టెప్, ఆ బాధ్యత వల్ల సరేలే వాళ్ళ దగ్గరే కొనేద్దాం అనే నిర్ణయం తీసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. సరే, ఈ సూత్రం మన డైలీ లైఫ్లో ఎక్కడెక్కడ కనిపిస్తుందో కొన్ని సరదా ఉదాహరణలతో చూసేద్దాం. మొదటిది మనందరం రెగ్యులర్గా వెళ్లే సూపర్ మార్కెట్. మీరు సూపర్ మార్కెట్లో నడుచుకుంటూ వెళ్తున్నారనుకోండి, ఒకరు నవ్వుతూ మీ దగ్గరకొచ్చి ఒక చిన్న బిస్కెట్ ముక్క టేస్ట్ చేయమని ఇస్తారు. వాళ్ళు మిమ్మల్ని కొనమని ఒక్క మాట కూడా అడగరు. గమనించారా? కానీ మీరు టేస్ట్ చేస్తున్న ఆ బిస్కెట్ ప్యాకెట్లు మాత్రం అక్కడే మీకు కనిపించేలా నీటుగా పెట్టుంటాయి. అప్పుడు మన మైండ్లో వెంటనే వచ్చే థాట్ ఏంటి? అరే, వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు, టేస్ట్ కూడా చాలా బాగుంది, సరేలే పాపం ఓ ప్యాకెట్ తీసుకుందాం. అంతే. మనం అసలు కొనాలనుకోకపోయినా మన షాపింగ్ కార్ట్లో ఆ ప్యాకెట్ వచ్చి పడిపోతుంది. చూశారా, ఇక్కడ బిజినెస్ స్ట్రాటజీ ఎంత సింపుల్గా ఉందో? వాళ్ళు చాలా తక్కువ ఖర్చుతో ఒక చిన్న శాంపిల్ ఇచ్చి మనల్ని కొనడానికి సున్నితంగా ప్రోత్సహిస్తారు. ఎలాంటి బలవంతం ఉండదు. కానీ సేల్ మాత్రం సైలెంట్గా జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో ఉదాహరణ చూద్దాం. మనందరికీ ఇష్టమైన ప్లేస్ రెస్టారెంట్. ఇక్కడ ఈ సూత్రం ఎంత బాగా పనిచేస్తుందో గమనిస్తే మనకే ఆశ్చర్యం వేస్తుంది. మనకి చాలాసార్లు అనుభవం అయ్యి ఉంటుంది కదా, మనం ఆర్డర్ చేయకపోయినా ఎక్స్ట్రాగా 2 అప్పడాలు వేయడం, లేదా చట్నీ కొంచెం ఎక్కువ ఇవ్వడం, లేదంటే బిల్లుతో పాటు ఒక చిన్న స్వీట్ ముక్క పెట్టడం. ఇవన్నీ చిన్న విషయాలే, కానీ చాలా ఎఫెక్టివ్. అలాంటి చిన్న చిన్న ఫ్రీ ఐటమ్స్ మనల్ని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తాయో కదా. వెంటనే మనసులో అబ్బా వీళ్ళెంత బాగా చూసుకున్నారో, నెక్స్ట్ టైం కూడా ఇక్కడికే రావాలి, మంచి టిప్పు కూడా ఇవ్వాలి అనిపిస్తుంది. చూసారా, ఆ చిన్న గిఫ్ట్ మనల్ని వాళ్ల రెగ్యులర్ కస్టమర్గా మార్చేస్తుంది. అంటే ఇక్కడ అసలు పాయింట్ ఏంటంటే, వాళ్ళు మనకు కేవలం ఫుడ్ అమ్మడం లేదు, మేము మీ మీద శ్రద్ధ తీసుకుంటున్నాం అనే ఒక ఫీలింగ్ని అమ్ముతున్నారు. ఇదే కస్టమర్తో వాళ్ల బంధాన్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది. ఇక మూడో ఉదాహరణ, ఇది ముఖ్యంగా మన స్టూడెంట్స్కి, వాళ్ల పేరెంట్స్కి బాగా కనెక్ట్ అవుతుంది. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఈ టెక్నిక్ని ఎలా వాడతారో చూద్దాం. చాలా కోచింగ్ సెంటర్లు ఏం చేస్తాయి? ముందుగా ఒక ఫ్రీ డెమో క్లాస్ పెడతాయి, కొన్ని ఫ్రీ నోట్స్ ఇస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా స్టూడెంట్స్ కన్ఫ్యూజన్ని పోగొట్టి ఒక క్లారిటీ ఇస్తాయి. ఇది కేవలం ప్రమోషన్లా కాకుండా నిజమైన గైడెన్స్లా అనిపిస్తుంది. అప్పుడు స్టూడెంట్సు లేదా వాళ్ల పేరెంట్సు ఎలా ఫీల్ అవుతారు? అయ్యో, వీళ్ళు మనకు ఇంత విలువైన క్లారిటీ ఉచితంగా ఇచ్చారు కదా, మనం వీళ్ల దగ్గరే జాయిన్ అవ్వడం కరెక్ట్. అది మనం వాళ్లకి తిరిగిచ్చే గౌరవం అనిపిస్తుంది. ఇక్కడ వాళ్ల ప్లాన్ చాలా simple and powerful. First students doubts clear చేసి వాళ్లలో నమ్మకాన్ని పెంచుతారు. ఒక్కసారి ఆ నమ్మకం ఏర్పడిందంటే చాలు, అడ్మిషన్ తీసుకోవాలనే నిర్ణయం చాలా ఈజీగా, న్యాచురల్గా జరిగిపోతుంది. అయితే ఈ సూత్రం సరిగ్గా పనిచేయాలంటే 3 గోల్డెన్ రూల్స్ తప్పకుండా పాటించాలి. 1, మనం ఇచ్చేది నిజంగా విలువైనదిగా ఉండాలి. 2, తిరిగి కొనమని అస్సలు ఫోర్స్ చేయకూడదు. 3, ఫైనల్ డెసిషన్ పూర్తిగా వాళ్లదే అనే ఫ్రీడమ్ని వాళ్లకి ఇవ్వాలి. అప్పుడే అది సహాయంలా ఉంటుంది. మంచి బిజినెస్లు ఎప్పుడూ కూడా మేము మీకు ఫ్రీగా ఇచ్చాం కదా, ఇప్పుడు మీరు ఖచ్చితంగా కొనాలి అని డైరెక్ట్గా అడగవు. ఒకవేళ అలా అడిగారంటే ఇక ఆ ప్రతిఫల సూత్రంలో ఉన్న మ్యాజిక్ మొత్తం పోతుంది. అది ఒత్తిడి అవుతుంది కానీ సహాయం అనిపించుకోదు. సో ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అతి ముఖ్యమైన పాఠం ఒక్కటే: ముందివ్వండి, ముందు సహాయం చేయండి. అప్పుడు ప్రజలు వాళ్లంతట వాళ్లే చాలా సహజంగా మనకు తిరిగి ఇవ్వాలనుకుంటారు. ఇది కేవలం బిజినెస్కే కాదు, మన జీవితంలోని ప్రతి రిలేషన్షిప్కి కూడా వర్తిస్తుంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజు మనం నేర్చుకునే ఇలాంటి చిన్న చిన్న విషయాలే ఒకరోజు మనల్ని ఒక పెద్ద విజయానికి దారి చూపిస్తాయి.